Hi hello welcome to Mounika vlog twenty two. And ఈరోజు చిన్న బతుకమ్మ. కొంద కొన్ని ఊళ్ళలో అమావాస్యకు ముందు రోజే పేరుస్తారు చిన్న బతుకమ్మను, కానీ మా ఊళ్ళో మాత్రం అమావాస్య రోజే పేరుస్తారు చిన్న బతుకమ్మ. అండ్ ఈరోజు ఏం చేసాం, ఎలా చేసాం అనేది చూపిస్తా చూడండి. ముందుగా చిన్న బతుకమ్మను చిన్న బతుకమ్మ కోసం పువ్వులు ఇట్లా అన్నీ తెంపుకొచ్చాను. అది లాంగ్ వీడియో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. అండ్ ఇది తాత అమ్మమ్మకు ఈరోజు చూపించాలి కాబట్టి వండి ఇక్కడ అన్నం బిర్యానీ అన్నం రెడీ చేస్తుంది అమ్మ. అండ్ ఇంకోవైపు టీ, ఇది టీ మూడో ట్రిప్పు. టీ చాలా చాలా తాగుతూనే ఉంటుంది అమ్మ. అండ్ పూరీలు చేసేసినాం, ఇంకా వాటిని ఫ్రై చేయాలి ఆయిల్లో చేస్తున్నాం. ఒకవైపు అన్నం అవుతుంది, ఇంకోవైపు పూరీలు కూడా చేస్తున్నాం, చూడవచ్చు మీరు. అండ్ పూరీలు చేసిన తర్వాత మళ్ళీ మిర్చి కోసం మిర్చి కట్ చేస్తున్నా. ముందైతే చాకుతోని ఇలా కట్ చేస్తా, నేనైతే ఇలా చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ స్పూన్తోని లోపల ఉన్న ఇత్తులు మొత్తం తీసేస్తాము, క్లీన్ అయిపోతుంది. తర్వాత కొంచెం సాల్ట్ పెట్టుకోవచ్చు. అమ్మ ఒకవైపు కర్రీ చేస్తుంది, మటన్ కర్రీ. ఆయిల్ వేసి తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ వేస్తుంది. అవి మంచిగా వేగాలి. మంచిగా వేగించిన తర్వాత బిర్యానీ ఆకు మొత్తం బిర్యానీ ఐటమ్స్ మొత్తం ఒకేసారి వేసుకుంటుంది. ఈరోజు నెమ్మదిగా చేయడానికి కుదరదు, ఎందుకంటే చాలా పని ఉంటుంది. ఒకవైపు ముందే పిండి కలిపి రెడీ చేశాను ఆల్రెడీ. మిర్చి వేస్తున్నాను, మిర్చీలు కూడా రెడీ అవుతున్నాయి చూడొచ్చు మీరు. అవి మంచిగా గోలిన తర్వాత మటన్ వేస్తుంది అమ్మ. ఒకవైపు మిర్చీలు అవుతున్నాయి. తర్వాత మంచిగా అవి నూనెలో మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం వేసుకుంటుంది అమ్మ. కొన్ని అప్పుడే మా రాజు వచ్చిండు, మా పుంజు. అండ్ కర్రీ రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత చూపించడానికి అమ్మ ఇస్తరాకుల్లో వేసింది అన్నీ చూడొచ్చు మీరు. ముందుగా రెడీ చేసుకున్న అన్నం, మిర్చి, పూరీలు, కర్రీ వేస్తుంది.
కర్రీ వేసిన తర్వాత థమ్స్అప్ వస్తుంది. మన ఇష్టం, మనం ఏదైనా పెట్టచ్చు. మేము ఎలా చూపించామేంటి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అది. అండ్ బతుకమ్మ వేరవడానికి ఇంటికి వచ్చాం. చూడండి వర్షం ఎలా పడుతుందో. మా సైడ్ చాలా వర్షం పడింది. కరెక్ట్ త్రీ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ అయింది వర్షం, చాలా వర్షం పడింది. చిట్టి తల్లి చూడండి ఉయ్యాలలో ఊగుతుంది. తను చిన్నప్పుడు కట్టిన మా ఉయ్యాల శారీది ఊగుతుంది. ఇక్కడ అమ్మ చిన్న బతుకమ్మ కోసం అన్ని రెడీ చేసుకుంటుంది. వర్షం పడుతుంది ఒకవైపు, అసలు కరెంటు కూడా లేదు. సడన్గా వర్షం భలే పడింది. ముందు రోజు తీసుకొచ్చిన పువ్వులు ఇవన్నీ. ఇక్కడ ట్విస్ట్ ఏం జరిగిందంటే అసలు ఎప్పుడు ఇలా జరగలే, ఇప్పుడు ఎందుకు అలా జరిగిందో తెలీదు. ముందుగా తెంపుకొచ్చిన ఈ తంగేడు పువ్వు మొత్తం రాలిపోయింది, విడివిడిగా అయిపోయింది. చిట్టి తల్లి చూడండి ఎలా ఆడుకుంటుందో, ఊగుతుందో. అయినా ఎలాగో అలాగే అమ్మ కొంచెం సర్ది తంగేడు పూలను పెట్టేసింది. అది చాలా రోజులైనట్టుంది పూసి, అందుకే అలా అయింది తంగేడు పువ్వు. ఈ మందార పువ్వు మన చెట్టే అయినా ఖచ్చితంగా పెట్టాలంటారు కాబట్టి అమ్మ పెట్టింది విడివిడిగా అయినా సరే అని. చూడండి చిన్నగా ముద్దుగా ఎలా రెడీ చేస్తుందో అమ్మ. అవిటి కాడలు ఎక్కువ ఉండవు కాబట్టి మళ్ళీ మధ్యలో కొంచెం విడివిడిగా అయినా గన్నేరు పువ్వులు వేసిన తర్వాత, తంగేడు పువ్వులు వేసిన తర్వాత మళ్ళీ గన్నేరు పువ్వులు పెడుతుంది అమ్మ పైనుంచి. చిట్టి తల్లి నేను కూడా పెడతానని పెడుతుంది చూడండి.
ఇవి రెడ్ కలర్ మందార, మనం గుడి దగ్గర తెంపుకొచ్చాము. పైన గుమ్మడి పువ్వు పెడుతుంది. ఆ చిన్ని బతుకమ్మ రెడీ అయిపోయింది. అయినా వర్షం ఇంకా పడుతూనే ఉంది, చాలా వర్షం పడుతుంది. చూడండి వాటర్ ఎలా వెళ్తున్నాయి రోడ్ పై నుంచి. సడన్గా పండగ రోజు భలే పడింది. సాయంత్రం కొంచెం తగ్గిన తగ్గిన తర్వాత మళ్ళీ ఆకిలి ఊడ్చేసి ఇక్కడ జాజుతో అలికి ముగ్గేస్తుంది అమ్మ. వాటర్ వాటర్ ఉంది కాబట్టి అది ఇక ఎండలేదు, పచ్చి పై పచ్చిగానే ఉంది, దానిపై నుంచి వేస్తుంది, అందుకే క్లారిటీగా కనిపించడం లేదు. ముగ్గేసిన తర్వాత ఇక పెట్టడానికి టైం అవుతుంది కాబట్టి అగరబత్తి ముట్టించి బయటకు తీసుకొస్తుర్రు. చూడొచ్చు మీరు చిట్టి తల్లి ఎలా తెస్తుందో. మనం ఎక్కడైతే ముందుగా ముగ్గేసామో ఆ ముగ్గులో పెట్టి ఇంటి దగ్గర కాసేపు ఆడతారు, ఐదు చుట్టూ మూడు చుట్టూ అలా ఇష్టం. అలా ఆడుకున్న తర్వాత ఎక్కడైతే బతుకమ్మను పెడతారో ప్రతిసారి అక్కడికి తీసుకెళ్తున్నాం. మా వీధి చివరన పెడతారు ప్రతిసారి, అక్కడికి అమ్మ చిట్టి తల్లి తీసుకెళ్తుంది. చూడొచ్చు మీరు. నైట్ అయిపోయింది, ఆడుకుంటున్నారు. And please like, share, subscribe my channel. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంటాను.